ఉన్న ప్రవీణ్ రెడ్డి అండి. నేను తాజా మాజీ సర్పంచ్, యాదిరెడ్డిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. గత 2 సంవత్సరాల కింద పాత స్కూలు పురాతన భవనాలు ఉన్నాయని గత గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చొరవతో మన ఊరు మనబడిలో భాగంగా పాత స్కూళ్ళను బాగు చేయాలనే ఉద్దేశంతోన మొదలు పెట్టడం జరిగింది. పాత స్కూలు ఏదైతే ఉన్నాయో అవి డిస్మెంటల్ చేసి కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అవి కంప్లీట్ చేసి పూర్తి అయ్యే దశలోనే విద్యకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలనుకున్నటువంటి మన ప్రభుత్వం చొరవతో, అధికారుల ఒత్తిడితో అందరం కూడా మన ఊరికి, మన గ్రామానికి, మన ఏరియాకు మంచిగా రావాలనే ఉద్దేశంతోన పనులు తొందరగా ప్రారంభించి చేయాలని సంకల్పంతో మేము అప్పులు చేసి బయట 2 రూపాయలు 3 రూపాయల మిత్తికి తీసుకొచ్చి కొన్ని లక్షల రూపాయలు తీసుకొచ్చి పనులు మొదలు పెట్టడం జరిగింది. అది ఈ రోజు వరకు కూడా సుమారు 2 సంవత్సరాలు గడిచినా కానీ ఈ రోజు వరకు కూడా మాకు రావాల్సినటువంటి బిల్లులు, ఈ బకాయిలు ఇవ్వడం లేదు. పిల్లలు కూడా పనులు అసంపూర్తిగా ఉండడం వల్ల పిల్లలు బయట చెట్ల కింద చదువుకోవడం జరుగుతుంది. వర్షాకాలం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎండకు ఎండలు, వానకు వానాకాలంలో పిల్లలు నానా నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రభుత్వాలు చిన్న మన విద్యకే అధిక విద్య, వైద్యం రెండు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. అటువంటి విద్యను ఈ విధంగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వాలు ఈ విధంగా పట్టించుకోకపోవడం శోచనీయం. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి వద్దనే విద్యాశాఖ ఉన్నది కాబట్టి వారు చొరవ తీసుకొని ఈ మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్ బకాయిలు చెల్లించి త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
అంటే దాదాపుగా ఎన్ని వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి ఈ బిల్స్?
సుమారు ఇంతకుముందు ఒక 1000 కోట్లు ఉన్నాయని అంటున్నారండి. ఫస్ట్ మాకు 1.5 ఇయర్ కింద 300 కోట్లు అని చెప్పారు. ఇప్పుడు మాత్రము 1000 కోట్ల పైన ఉన్నాయని చెప్పారు. గతంలో ఉన్నటువంటి డైరెక్టర్ దేవసేన మేడం గారిని కలిశాను నేను. దాదాపు 2 ఇయర్స్ నుండి తిరుగుతూనే ఉన్నానండి. ఇప్పటికి చెప్పులు అరిగిపోయినాయి తిరిగి తిరిగి. ఎవరికి చేయాలో అర్థం కావట్లేదు, ఎవరిని కలవాలో అర్థం కాలేదు, ఎవరిని అడిగినా పట్టించుకోవడం లేదు. DO గారిని కలిసినాము, ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారిని కలిసినాము, సెక్రటరీల వాళ్ళని కూడా కలిసాము. కాబట్టి విద్యాశాఖ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి వారు త్వరగా మా మీద దయతలిచి ఈ ఉన్నటువంటి పేద కాంట్రాక్టర్ల మీద దయతలిచి మేము బయట మితికి తీసుకొచ్చిన మా కళ్ళ లాభాపేక్షతో మేము పనులు చేయలేదు. మా ఊరికి, మా గ్రామానికి అభివృద్ధి కావాలి, మా పిల్లలు మంచిగా చదువుకొని విద్యాబుద్ధులు నేర్పుకొని బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే, మంచి కట్టియాలనే ఉద్దేశంతోనే చేసినాము. కాబట్టి ఈ వేరే పెద్ద కాంట్రాక్టర్లకు ఇచ్చే డబ్బులు ఏమన్నా ఆపేసి మా అటువంటి చిన్న కాంట్రాక్టర్లను ఆదుకోవాలని కోరుకుంటున్నానండి.
అంటే.